హాయ్ అండి, welcome back to our channel. యాక్చువల్గా ఇది 17 రోజు అప్లోడ్ చేయాల్సింది, కానీ నా ఫోన్ కొంచెం ప్రాబ్లం అయ్యేసి నేను కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నా అండి. ఈ 17 రోజు మా పాప బర్త్డే. సో మా పాప బర్త్డే రోజు మేము ఎప్పటి నుంచో మా హస్బెండ్ని train రెస్టారెంట్ అని అడుగుతున్నాము. సో ఈరోజు కుదిరింది. మేము ఈసారి బర్త్డే సెలబ్రేట్ చేద్దాము అనుకోలేదండి, ఎక్కడికైనా వెళ్దాం, వాళ్ళకు స్పెషల్గా ఉండాలని చెప్పేసి అయితే అనుకున్నాము. అందుకని చెప్పేసి మేము కేక్ కటింగ్ ఇవన్నీ ఏం పెట్టుకోకుండా మా ఫ్యామిలీ, మా చిన్న ఫ్యామిలీ వరకు మేము బయటకు వెళ్ళామండి. ఎక్కడికంటే train రెస్టారెంట్. మేము ఉండేది ఉప్పల్ చిలక నగర్లో, కానీ మాకు ఇక్కడ 6, 6:30కి హబ్సిగూడ అని చెప్పి ఉంది. మేము ఆన్లైన్లో చూసా, కానీ అది వర్షం టైం కదా, ఎప్పుడు వస్తుందో తెలియదు అని చెప్పేసి మళ్ళీ సెర్చ్ చేసాము. చేస్తే మాకైతే దిల్సుఖ్ నగర్లో ఉంది అని తెలిసిందండి ఆన్లైన్లో. సో అక్కడికి వెళ్ళిపోదామని చెప్పేసి అయితే స్టార్ట్ అయ్యాం మేము. మాకు ఒక half an hour, 20 half an hour time పట్టుద్దండి. So అక్కడికి వెళ్ళేసరికి టైం అయిపోద్ది కదా అని చెప్పేసి అయితే మేము బయలుదేరాము. మా ఎగ్జైట్మెంట్ చూడండి, మేము ఫస్ట్ టైం train రెస్టారెంట్ చూస్తున్నాము. మేము మా హస్బెండ్తో సహా మేమందరం ఫస్ట్ టైమే అండి. సో ఇంకా లేట్ చేయకుండా అయితే ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్ళాము. చాలా అంటే చాలా ఎగ్జైట్గా ఉన్నాము అండి మేమైతే. ఎంత ఎగ్జైట్ అంటే అసలు ఇంకా మాటలు కూడా రావు మాకు. బండి మీద నేను మా కూతురు అయితే ఫుల్ నవ్వుకున్నాము. ఇక్కడ వస్తుంది, ఇంకా కొంచెమే దూరం, ఇంకా కొంచెమే దూరం అని చెప్పేసి అయితే చాలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. ఎవరు ఎవరు ఇష్టపడరండి హస్బెండ్ బయటికి తీసుకెళ్తా అంటే, ఎవరైనా ఇష్టపడతారు. నార్మల్గా ఎక్కడికన్నా బయటికి వెళ్దాం అనగానే నేనైతే 10-15 నిమిషాలు కూడా తీసుకోనండి, అంత తొందరగా రెడీ అయిపోతా. సో అంత ఇష్టం, ఎందుకంటే మనం ఎప్పుడు 24 అవర్స్ ఇంట్లోనే ఉంటాం కదా. సో బయటికి అనగానే మన ఆడవాళ్ళకు కొంచెం ఏమంటారు ఎగ్జైట్మెంట్, కొంచెం ఆతురత అలాంటివి వస్తాయి. సో నాకు కూడా అలానే, నాలాగా మీరు కూడా ఉంటే కామెంట్ చేయండి. మీ హస్బెండ్ కూడా బయటికి తీసుకెళ్తారు. మేమైతే ఆల్మోస్ట్ వెళ్తాము, వీక్లీ 1 మంత్ 2 టైమ్స్ అలా వెళ్తాము, కానీ రెగ్యులర్గా అయితే వెళ్ళమండి. మేమైతే బయటికంటే హాస్పిటల్కే వెళ్తాం, ఇంకెక్కడికి వెళ్ళము. సో కొంచెం ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నాము అంతే మేము. మాకైతే కరెక్ట్ లొకేషను దిల్సుఖ్ నగర్, తనిష్క శ్రీ సాయి చైతన్య సంథింగ్ ఏదో దాని దగ్గరనైతే చూపించిందండి. సో దాన్ని అయితే చూసుకుంటూ కొంచెం స్లోగా వెళ్ళిపోతున్నాం మేము. మేమైతే ఆర్డర్ పెట్టుకొని తిని చాలా ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది. అయిపోయిన తర్వాత మేమైతే ఫోటోలు దిగాము.
చాలా అంటే చాలా బాగుందండి. మాకైతే చాలా బాగా నచ్చింది. ఏదో కొత్త కొత్త కొత్తగా కొత్త కొత్తగా అప్పుడొకసారి అప్పుడొకసారి మా ఆయన అలా తీసుకెళ్తాడు. ఇక్కడ ఓమ్ని హాస్పిటల్ ఉంది కదా, అక్కడ నుంచి కొత్తపేటకు అయితే మనం రీచ్ అయ్యాము. ఓమ్ని హాస్పిటల్ నుంచి కొంచెం ముందుకెళ్ళి యూటర్న్ తీసుకున్న తర్వాత రోడ్డు మీదనే ఉంటుందండి తనిష్క జ్యువెలరీ. దానిపైనే ఉంటుంది train రెస్టారెంట్. ప్లాట్ఫారం 65 అనేది ఉంటుంది. సో ఎవరైనా వెళ్ళాలంటే ట్రై చేయండి. ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది ఫుడ్, కానీ క్వాంటిటీ మాత్రం తక్కువ ఉంది. సో చూసుకోండి, మేము ఫుల్ చెప్పినా కూడా మాకు సరిపోలేదు. మేము ముగ్గురం కదా, ఏం తింటదిలే చిన్న పాప అనుకుంటే మా పాప బిర్యానీ బాగా తింటుందండి, చాలా ఇష్టం తనకి. సో తన కోసం అని చెప్పేసి మేము ఇంత లాంగ్ వచ్చాము. మనం ఏం చేస్తామండి పిల్లల కోసం చిన్న చిన్న సంతోషాలు కదా. మేమైతే మా పెద్ద పాప ఏదన్నా అడిగితే మేమైతే అస్సలు కాదన్నామండి. మేమే కాదు, మా వాళ్ళు ఎవరైనా కూడా మా పెద్ద పాప ఏదన్నా అడిగితే కాదన్నారు. సో తనంటే ఎంత ఇష్టం మా అందరికీ. చూడండి, మేమైతే రీచ్ అయ్యాము. ప్లాట్ఫారం 65 train రెస్టారెంట్ అని పైన కనిపిస్తుంది కదా. సో పైకి అయితే థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. పైకి అయితే వెళ్ళిపోతున్నాం మేము లిఫ్ట్లో. చూడండి, వావ్ ఎంత బాగుందో. ఫస్ట్ టైం కదా, కొంచెం ఎగ్జైట్ ఇలా ఉంటుందా అనిపించింది. మీకు మొత్తం ఫుల్గా చూపిస్తాను నేను. చూడండి, లోపలికి ఎంట్రన్స్ అన్నమాట. ఇది ఎంట్రన్స్ మనకి ఇలా ఉంటుంది. ట్రైన్ చాలా బాగుంది. ట్రైన్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. చాలా పెద్ద హోటల్ అండి. చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సర్వీస్ కూడా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది సర్వీస్. సేమ్ నాకైతే ట్రైన్లో వందే భారత్ ట్రైన్ గుర్తొచ్చిందండి రెస్టారెంట్ చూడగానే.
చాలా బాగుంది కదా. ఖచ్చితంగా మీరు ఆ సరౌండింగ్లో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. మన పిల్లల్ని తీసుకెళ్ళి చూపించండి, చాలా బాగుంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, ఫుడ్తో సహా ఎంజాయ్ చేస్తారు. మేమైతే పర్లేదండి, బాగానే చేసాము. చూడండి ఎంత బాగుందో రెస్టారెంట్. మేము వెళ్ళాము రెస్టారెంట్కి, కానీ సీట్లు కొంచెం రెస్టారెంట్లో ఎలా ఉంటుంది, ట్రైన్ రెస్టారెంట్ అంటే ట్రైన్ సీట్ల లానే ఉంటుందని ఫస్ట్ టైం మేము చూడడం. సో I'm so happy. మా పాప కూడా హ్యాపీ, మా హస్బెండ్ కూడా హ్యాపీ. మేము చాలా హ్యాపీగా కడుపు నిండా తినేసి ఇంకా మళ్ళీ ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోయాము. ఆర్డర్ పెట్టేశాము. పెట్టిన తర్వాత టైం అనేది ఉంటుందండి. కరెక్ట్గా 6:30కి ఓపెనింగ్, మేము 6:15కి వెళ్ళాము. దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ దాకా వెయిట్ అయితే చేసాము. ఎందుకంటే అది 6:30కి ఓపెనింగ్ అంట.
సో ఫుడ్ రావడానికి కరెక్ట్ టైమింగ్ ఉంటుందంట. సో మాకైతే ఒక టేబుల్ అయితే ఇచ్చేసారు. మేమైతే కూర్చున్నాము. మా పిల్లలు చూడండి ఎంత ఎగ్జైట్గా చూస్తున్నారు. మా చిన్న పాప అయితే అసలు ఎక్కడికి వెళ్ళినా ఇదే పరిస్థితి అండి. పిల్లలు కొంచెం చిన్నగా ఉన్నప్పుడు కొంచెం ఇబ్బందే కదా, అయినా పర్లేదు పిల్లలతోటి అన్నీ. సో నేను అలా ఏం ఫీల్ అవ్వను. నా పిల్లలు ఎలా ఇబ్బంది పడ్డా కూడా, ఎలా ఇబ్బంది నేను పడ్డా కూడా నా పిల్లలు పడకూడదు. సో ఏ తల్లికైనా అలానే ఉంటుంది, కానీ నేను బయటకు చెప్తున్నా అంతే. చూడండి మా పాప ఒకటే అరుస్తూ ఉంటుంది, ఎప్పుడు వస్తుంది డాడీ, ఎప్పుడు వస్తుంది మమ్మీ అని చెప్పేసి. తన బర్త్డే కదా,
సో తన ఇష్టం అన్నమాట. తనైతే ఏది ఆర్డర్ పెట్టమంటే మేము అదే ఆర్డర్ పెట్టాము. వీడియో స్కిప్ చేసండి, ఎందుకంటే ఇంకా లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి అయితే నేను వీడియో అయితే స్కిప్ చేసేసా. హలో హలో వచ్చేసింది చూడండి ప్లాట్ఫారం 65. మేమైతే ముందుగా లాలీపాప్స్, చికెన్ లాలీపాప్స్ అయితే ఆర్డర్ పెట్టాము. సో అదైతే ఫస్ట్ వచ్చేసింది. మేమైతే ఎంత బాగా
Finally I'm so happy. Happy birthday కన్నమ్మ, నీ ద్వారా మేము train రెస్టారెంట్ చూసాం.